హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome to Sivakumari kitchen. ఈరోజు వీడియోలో పొట్లకాయ కూర ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. చాలా చాలా సింపుల్గా తయారు చేసుకుందామండి. ఇవాళ ఈ కూరని మనము ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పొట్లకాయలు తీసుకున్నాం కదా, చూడండి పొట్లకాయలు తీసుకున్నాను, లేత పొట్లకాయలు తీసుకున్నాను. చక్కగా వీటిని కడిగి ముక్కలు కట్ చేసుకోవాలి, సన్న సన్నగా ముక్కలు కట్ చేసుకోవాలి. చూడండి, నేను తీసుకున్న పొట్లకాయలు చక్కగా సన్న సన్నగా కట్ చేశాను. ఇట్లా సన్నగా ముక్కలు కట్ చేశాను. అలాగే ఒక రెండు ఉల్లిపాయలు తీసుకొని అలా సన్నగా ముక్కలు కట్ చేశాను. రెండు పచ్చిమిరపకాయలు కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ కూర ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. చూడండి, నేను స్టవ్ వెలిగించి బాండీ పెట్టాను. కొంచెం ఆయిల్ వేసాను, ఎక్కువ ఆయిల్ పట్టదు దీనికి. రెండు మూడు స్పూన్లు ఆయిల్ వేసాను. ఈ ఆయిల్ హీట్ అయిపోయిందండి. పోపు గింజలు వేసాను. రెండు ఎండుమిరపకాయలు కట్ చేసుకొని వేసుకున్నాము. ఇప్పుడు చక్కగా చిటపట్టలాడే వరకు కూడా ఈ పోపు గింజలన్నీ ఫ్రై చేసుకుందాము. పోపు గింజలు చిటపట్లాడుతున్నాయి కదా, కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను వేస్తున్నాను. అలాగే పచ్చిమిరపకాయ ముక్కలు. చూడండి, ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిరపకాయ ముక్కలు కొంచెం ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు కాస్త పసుపు వేస్తున్నాను. పసుపు కూడా ఇలా కలిపేసుకోవాలి. చూడండి, నేను కట్ చేసి పెట్టుకున్న ఈ పొట్లకాయ ముక్కల్ని ఈ పోపులో వేసేస్తున్నాను. పోపులో వేసుకున్న తర్వాత చక్కగా అటు ఇటు మొత్తం ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, ఈ పొట్లకాయ ముక్కలు కూడా చక్కగా కలిపేసుకోవాలి. చూడండి, ఒక స్పూను దీనికి మన కూరకి సరిపోయినంత ఉప్పు వేస్తున్నాను. మన ఇష్టం అండి, కల్లు ఉప్పు వేసుకోవచ్చు, మెత్తటి ఉప్పు వేసుకోవచ్చు. నేనైతే కల్లు ఉప్పు వేసాను. ఈ కల్లు ఉప్పు వేసిన తర్వాత కాస్త అటు ఇటు తిప్పుకొని స్టవ్ని సిమ్లో పెట్టుకుని మనం ఇప్పుడు కాస్త మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకుంటే చక్కగా చిన్నగా మగ్గుతుందన్నమాట.
ఒక రెండు మూడు నిమిషాలు మూత పెట్టుకుందామండి. చూద్దామండి కూర ఎలా ఉందో. చూడండి, చక్కగా మగ్గిపోయింది. నేను ఒకటి రెండు సార్లు మూత తీసి ఇలా కలుపుకున్నాను. మీరు కూడా అలాగే కలుపుకోండి ఒకటి రెండు సార్లు, లేకపోతే కొంచెం మాడుతుంది. చూడండి, చక్కగా మగ్గిపోయింది. రెండు మూడు నిమిషాలు మూత పెట్టి ఉంచుకున్నాం కదా, చక్కగా మగ్గిపోయిందండి. చూడండి, ఈ కూరకి సరిపోను కారం వేసుకుందాము. మీరు తినేదాన్ని బట్టి కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ వేసుకోవచ్చు. నేనైతే ఒక స్పూన్ వేసాను. ఈ కారం కలిసేలాగా కాస్త అటు ఇటు కాస్త తిప్పుకోవాలి. చూడండి, కారం వేసి తిప్పుతున్నాను కదా, చక్కగా అంతా కూర అంతా కలిసిపోయింది. కారం వేసిన తర్వాత మనకి పొట్లకాయ కూర రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. చూడండి, పొట్లకాయ కూర రెడీ అయిపోయింది. ఎంతో సింపుల్గా అయిపోయింది చూడండి. చాలా రుచి రుచిగా ఉంటుంది ఈ కూర. మనం అన్నంలోకి కానీ చపాతీలోకి కానీ దేనిలోకైనా కూడా చాలా బాగుంటుంది. ఎంతో రుచిగా ఉండే పొట్లకాయ కూర రెడీ అయిపోయింది. మీకు అందరికీ నచ్చుతుందని అనుకుంటాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక మంచి రెసిపీతో కలుద్దామండి. Thank you.